మన జీవితంలో ఎదురవుతున్న ఎలాంటి అడ్డంకులైనా తొలగించేందుకు, ఎలాంటి సమస్యనైనా పరిష్కరించేందుకు వినాయకుడు అనుగ్రహం చాలా అవసరం. ఆ వినాయకుడిని ప్రసన్నం చేసుకునేందుకు మన దగ్గర ఓ ఉపాయం ఉంది. అదే sankatahara chaturthi. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని sankatahara chaturthi అని పిలుస్తారు. ఆ రోజు కనుక వినాయకుడిని పూజిస్తే ఎలాంటి గ్రహదోషాలైనా సరే తీరిపోతాయి. పెళ్లి కాకపోవటం, పిల్లలు లేకపోవటం లాంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి. ఈ పూజ చేసేవాళ్ళు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. తలస్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. పాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలి. ఇక సాయంత్రం సూర్యాస్తమయ సమయానికి అంటే సుమారు 6 గంటలకు వినాయకుడి పటానికి గరికతో చేసిన దండ వేసి ఉండ్రాలను నైవేద్యంగా పెట్టి దీపం వెలిగించాలి. ఆ తరువాత చంద్రుణ్ణి లేదా నక్షత్రాలను చూశాక ఉపవాసాన్ని విరమించాలి. ఇంట్లో పూజ ముగిసిన తర్వాత వీలైతే దగ్గరలో ఉన్న వినాయకుడి గుడికి వెళ్ళి 3, 11 లేదా 21 ప్రదక్షిణలు చేయాలి. sankatahara chaturthi నాడు వినాయకుడిని అర్చిస్తే కష్టాలు దూరమవుతాయి. ప్రతి నెలలో వచ్చే sankatahara chaturthi అంటే పాల్గొన మాసంలో వచ్చే sankatahara chaturthi నాడు విఘ్నేశ్వరుడికి ఆలయాలలో ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేయిస్తే పుణ్యఫలాలు, అష్టైశ్వర్యాలు చేకూరతాయని పండితులు చెప్తున్నారు. వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. హిందూ ధర్మం ప్రకారం ప్రతి పూజలోనూ ప్రారంభంలో వినాయకుడికి పూజ చేయటం వల్ల మీ బాధలు తొలగిపోతాయి. మీరు చేసే పూజకు ఎటువంటి ఆటంకాలు రావని పండితులు చెప్తున్నారు. ఎందరో దేవతలు ఉన్నా ఆది పూజ్యుడిగా వినాయకుడిని పూజించటం శుభప్రదమని పురాణాలు చెప్తున్నాయి. sankatahara chaturthi నాడు వినాయకుడికి ఎర్రని వస్త్రం, ఎర్రని చందనం, ఎర్రని పువ్వులు, ధూపం, దీపం, నైవేద్యం, ఉండ్రాళ్ళు ప్రత్యేకమైనవి. గణపతిని మనసారా పూజిస్తే మీకు ఉన్న అడ్డంకులన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ రోజున మాత్రం పొరపాటున ఇవి తిన్నారంటే కష్టాలు తప్పవు అని పండితులు చెప్తున్నారు. మరి అవి ఏమిటో ఇప్పుడు మనం కూడా తెలుసుకుని వాటిని తినకుండా ఉండడానికి ప్రయత్నిద్దాం. sankatahara chaturthi నాడు మినుములను అస్సలు తినకూడదు. మినుములతో చేసిన వేటిని కూడా తినకూడదు. ఎందుకంటే ఇవి తినటం ద్వారా మీ ఆరోగ్య స్థితిపై, ఆర్థిక స్థితిపై ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అందులోనూ sankatahara chaturthi ఆదివారం వచ్చింది కాబట్టి వీలైనంత వరకు మినుములతో చేసిన ఏ పదార్థాలను కూడా తినకపోవటమే చాలా మంచిది.
ఈ రోజున మాంసాహారం కూడా తినకుండా ఉంటే చాలా మంచిది. కావున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి వినాయకుడి ఆశీస్సులతో అదృష్టవంతులుగా జీవించండి. ఇవేమీ చేయలేని వారు ఉదయాన్నే వినాయకుడి గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని అక్కడ 11 గుంజీలు లేదా 21 గుంజీలు తీసి ఆ స్వామివారికి మనసారా నమస్కరించుకొని ఇంటికి తిరిగి వచ్చిన మంచి ఫలితాలు కలుగుతాయి. ఆ రోజంతా వినాయకుడిని మనసులో ధ్యానిస్తూ ఉంటే అద్భుతమైన ఫలితాలు మీకు కలుగుతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.